నిజామాబాద్ జిల్లా సాలూర మండలం సాలూర క్యాంప్, జాడి జామలాపూర్, పత్తేపూర్ గ్రామాల రైతులు శుక్రవారం సాలూర క్యాంప్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇరిగేషన్ అధికారులకు తాళం వేసి అందులోనే నిరసన చేపట్టారు. D28 కాలువ ద్వారా సాగునీరు అందకపోవడం వల్ల పంట పొలాలు దెబ్బతింటున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్య పరిష్కారానికి ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి కాలువల నిర్వహణను మెరుగుపరచడం ద్వారా నీటి సరఫరాను సమర్థవంతంగా నిర్వహించడం అవసరం. అదనంగా ప్రభుత్వ దీర్ఘకాలిక పరిష్కారాలను పరిశీలించి రైతుల పంటలను రక్షించేందుకు చర్యలు తీసుకోవాలి.
వదిలే 10 రోజులకి ఇవాళ ఏడో రోజు అయిపోయింది, ఇక్కడ నీళ్ళు లేవు.
సార్ ఇటు రాండి, మీరు ఇటు రాండి సార్.
ఇక్కడ మాకు వారం రోజులు కాలువ కావాలి.
మాకు ఎస్పీ గారు సిఈ గారు వచ్చి మాకు హామీ ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇంకా 8 రోజులు ఇస్తాం గ్యారంటీ అని ఇస్తేనే సార్, లేకపోతే మిమ్మల్ని వదిలేది లేదు.
1200 వదులుతున్నారు. 15, 18 2000 ఎవరికి 5 రోజులు ఆడే సరిపోతుంది. 5 రోజుల నుంచి మనకు అందట్లా.
ఇంకెంతమంది అన్నా అనుకోండి.
5 రోజుల తర్వాత వచ్చే నీళ్లు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఎమ్మెల్యేకి
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో లేదు, మీరే చేయండి, మీరే మాట్లాడండి, మేము
ఎమ్మెల్యే వాళ్ళని చేయమను,
మాకు అవసరం లేదు, చేయాల్సిన అవసరం.
మాట్లాడము.
ఎమ్మెల్యే
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో వాడుకునే దానికంటే ఎక్కువ నీళ్ళు వాడుకున్నారు. వాళ్ళకున్న కెపాసిటీ 400, 450 కంటే 750 వాడుకున్నారు. మీరు ఏం చేస్తున్నారు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు మా 28 కెనాల్
కాలువలో
అసలు ఈ రాజకీయం ఎందుకు? ముందు కాలువలతో మాట్లాడాయా ఫస్ట్.
అసలు ఎప్పుడో చెప్పమను.
కాలువలతో మాట్లాడు, రాజకీయంతో ఎందుకు ఇప్పుడు
ఆహా, అసలు
ఆ రోజు కూడా
ముందు?
కాలం ఏందో వాళ్ళని చెప్పాను కదా.
మొత్తం మొత్తం కూడా ఆ రోజే
అదే మరి వాళ్ళని చెప్పు,
వాళ్ళ దగ్గర
జాడీలు వేసాం.
వాళ్ళని అనేది లేకపోతే రూమ్లో తెంగండి వాళ్ళని.
ఇంటిమేషన్ అడుగు. కాలం మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
మీ నిర్లక్ష్యం. మీరు ఏమన్నారు చెప్పండి. మీరు ఫస్ట్లో తక్కువ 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 తీసుకుంటారు, 2-3 రోజులు ఆ పయ్యోడు సరిపోతాయి.
ముసలోడే తడుతాడు ఏంది? ఏసీవా?
కాలువడు ఎందుకు నిలబడాలా?
లాస్ట్ 2 రోజులు పయ్యోళ్ళు లేపుకుంటారు.
అది కాదు, ముసలోడే తడుతాడు కాలువని.
ఇంట్లో కూర్చోవాలి, ఇల్లు ఉరికియాలా?
నేను ఉన్నా కానీ వాళ్ళు బయట
ఉండవు కొంచెం మీ కాడికి మీరు మీ ఇష్టం వచ్చినట్టు లేపుకుంటున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి సాగర్ నిండని సంవత్సరం లేదు సార్.
ఆ ఈ ఎవరో సి ఎవరో ఫోన్ చేయండి, రమ్మని చెప్పండి.
అవునా?
ఇక్కడికి
వాళ్ళే వస్తారు కదా, వీళ్ళు పిలుచుకుంటారు.
ఈ 20 సంవత్సరాల్లో సాగర్ నిండని సంవత్సరం లేదు, పత్యాపూరు జాడి ఎండిన సంవత్సరం లేదు.
మనకేం పని, వీళ్ళు పిలుచుకుంటారు.
ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
తిడతారు
ఎవరు వీళ్ళు తప్పే, ఆఫీసర్లు తప్పు.
అది గవర్నమెంట్ తప్ప డిపార్ట్మెంట్ తప్ప మనకు అనవసరం.
కాదు.
వీళ్ళు చెప్పుకోవాలా,
చేసే డ్యూటీలు సరిగ్గా
అసలు ఒక
వీళ్ళు
చేస్తే ఎందుకు తిడతారు?
ఊర్లోకి రాని వీళ్ళు అట్లా చదవట్లా,
ఓడన్న రాని అన్న.
గోచారం
ఆకలి వస్తుంటే ఇప్పుడు అన్నం పెట్టండి.
బాన్సువాడ ఎమ్మెల్యే వచ్చి జాడీలో కూర్చొని అన్నం వండుకొని తిని.
రాలేదు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయిందా?